సాగర్ కావచ్చు, ఉస్మాన్ సాగర్ కావచ్చు, హిమాయత్ సాగర్ కావచ్చు, అప్పుడు కట్టినవే పెద్ద ప్రాజెక్టులతో పాటు వేల చెరువులను, కుంటలను ఆనాడు నిజాం సర్కారు నిర్మించింది అధ్యక్ష. అంతెందుకు అధ్యక్ష, నిన్న మొన్న నేను మీ పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏరియల్ సర్వేకి వెళ్ళాం. నిన్న మొన్న జరిగిన 40 సెంటీమీటర్ల వర్షం అత్యధికంగా కురవడం వల్ల కామారెడ్డి, మెదక్ జిల్లాలను అతలాకుతలం చేసినాయి. లక్షలాది ఎకరాల పంటలు నీటిమయమైపోయినాయి, మునిగిపోయినాయి. వందలాది రోడ్లు కొట్టుకుపోయినాయి. వేలాది మంది ప్రజలు నిరాశ్రయులైనరు. వారిని పరామర్శించడానికి పోతే వాతావరణం అనుకూలించకపోయినా ఏరియల్ సర్వేలో మేము వెళ్ళి అక్కడి స్థితిగతులను, అక్కడి పరిస్థితులను చూసినాం అధ్యక్ష. ఈరోజు అవి చూస్తున్నప్పుడు అక్కడ ఒక ప్రాజెక్టు నిటారుగా నిలబడి కనిపించింది అధ్యక్ష. ఆ ప్రాజెక్టు పేరు పోచారం ప్రాజెక్టు. 103 సంవత్సరాల క్రితము 26 లక్షల రూపాయలతో నిర్మించిన పోచారం ప్రాజెక్టు తెగిపోతుందేమో అని నిండా నిండి ప్రాజెక్టు మీద నుంచి నీళ్లు ఎల్లబారినా ఆ ప్రాజెక్టు ఈ కాలమాన పరిస్థితులకు నిలబడి దాని కింద ఉన్న 14 గ్రామాలు వేలాది మంది ప్రజలను కాపాడడానికి 103 సంవత్సరాల క్రితం నిజాం నిర్మించిన పోచారం ప్రాజెక్టు ఇంకా బలంగా నిలబడ్డది అని అంటే నిర్మాణంలో ఆనాడు తీసుకున్న నిర్ణయాలు, నాణ్యత, వాటి నిర్మాణమే కాదు నిర్వహణ కూడా ఈరోజు చేపట్టడం వల్ల 103 సంవత్సరాల తర్వాత కూడా వేలాది మంది ప్రజల్ని కాపాడడానికి పోచారం ప్రాజెక్టు ఈరోజు మనకు తార్కణం అధ్యక్ష. అంటే ఒక ప్రాజెక్టు నిర్మాణ సమయంలో తీసుకుంటున్న ప్రాజెక్టు డిజైన్ కావచ్చు, ప్రాజెక్టు కన్స్ట్రక్షన్ కావచ్చు, ప్రాజెక్టు మెయింటెనెన్స్ కావచ్చు, వీటన్నిటి పట్ల ప్రత్యేకమైన శ్రద్ధతో నేను నిర్మిస్తే ఏ విధంగా ఉంటుందో పోచారం ప్రాజెక్టు ఒక ఉదాహరణ అధ్యక్ష. మరి ఈరోజు మనం చర్చ చేస్తున్న కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం, కూలడం, 1,00,000 కోట్లు గోదావరి పాలవ్వడం అంతా 3.5-4 సంవత్సరాలలో జరిగిపోయింది అధ్యక్ష. ఇంత దారుణమైన సంఘటనలు మన కళ్ళ ముందే కట్టడం, మన కళ్ళ ముందే కూలిపోవడం, ఆ గోదావరిలో 1,00,000 కోట్లు కొట్టుకుపోవడాన్ని చూస్తే చర్చించొద్దు, కమిషన్ వెయ్యొద్దు, కమిషన్ రిపోర్ట్ ఇవ్వొద్దు అని ఈరోజు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న వాళ్ళను ఏ తెలంగాణ సమాజం ఏమనుకోవాలో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అధ్యక్ష. అందుకే అధ్యక్ష, ఈరోజు ఈ సభలో ఈ అంశాలన్నింటినీ చర్చించడమే కాదు, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తరువాత ఆనాటి మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు కరువు కాటకాలతో ప్రజలు అన్నమో రామచంద్ర అని మట్టి తిని బతుకుతున్న రోజుల్లో స్వతంత్రం వచ్చి చట్టాలు లేక ఆటవిక రాజ్యం ఈ దేశంలో ఏలుతున్నప్పుడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు విజ్ఞతతో, వారి విశాలమైన అనుభవంతో irrigation and education is the priority. ఈ దేశం అభివృద్ధి చెందాలంటే ఎడ్యుకేషన్ అంటే విద్యను ఇవ్వాలి, అదేవిధంగా సాగునీటి ప్రాజెక్టులను నిర్మించాలి అని మొట్టమొదటి ప్రధానమంత్రి గారు పంచవర్ష ప్రణాళికలో education and irrigation is our priority అని చెప్పి నిర్ణయం తీసుకొని ఆనాడు దేశం మొత్తంలో భాక్రానంగల్ నుంచి మొదలు పెడితే శ్రీరామ్ సాగర్, నాగార్జున సాగర్, శ్రీశైలం లాంటి ప్రాజెక్టులకు పునాదులేసి మొట్టమొదటి ప్రధానమంత్రి ఈ తెలంగాణ ప్రాంతంలో నిజాం సర్కార్ తర్వాత, నిజాం సాగర్ తర్వాత శ్రీరామ్ సాగర్, నాగార్జున సాగర్, శ్రీశైలం లాంటి ప్రాజెక్టులను ప్రారంభించి ఈ ప్రజలను అన్నమో రామచంద్ర నుంచి ఈరోజు దేశంలోనే అత్యధికంగా వరి ధాన్యాన్ని పండించే 2,85,00,000 మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని పండించడానికి పునాదులేసింది మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు అని చెప్పి నేను అధికారికంగా ఈ సభలో చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. ఇది కాంగ్రెస్ పార్టీ విజ్ఞత. కాంగ్రెస్ పార్టీ విశాల ప్రయోజనాల కోసం ప్రజల్ని కరువు కాటకాల నుంచి కాపాడడమే కాకుండా ప్రపంచానికి ఆదర్శంగా నిలబడే వ్యవసాయ ప్రణాళికలను అందించిన పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్. ఈ రోజు ఆ ప్రాజెక్టులన్నీ కూడా మన కళ్ళ ముందర నిలబడ్డాయి అధ్యక్ష. ఈరోజు మనం ఇలాంటి పరిస్థితుల్లో ఆ తర్వాత తెలంగాణ, హైదరాబాద్ రాష్ట్రం, చెన్నై, తమిళనాడు నుంచి విడిపోయిన ఆంధ్రప్రదేశ్, ఈ రెండు రాష్ట్రాలను కలిపి 1956లో ఉమ్మడి రాష్ట్రంగా మార్చడం జరిగింది అధ్యక్ష. ఆ చరిత్ర గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ నెహ్రూ గారి వారసత్వాన్ని తీసుకొని ప్రాజెక్టుల యొక్క నిర్మాణాన్ని, అంతర్రాష్ట్ర జల వివాదాలను పరిష్కరించుకుంటూ, అంతర్రాష్ట్ర ముఖ్యమంత్రులు ఒప్పందాలు చేసుకుంటూ ప్రాజెక్టుల నిర్మాణానికి ముందుకు సాగింది అధ్యక్ష ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. 1975లో మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఎస్బి చవాన్ గారు, ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఖమ్మం జిల్లా బిడ్డ జలగం వెంగళరావు గారు 1975లో ఒప్పందం చేసుకున్నారు అధ్యక్ష. గోదావరి నదికి సంబంధించిన జలాలు మహారాష్ట్రలో వార్దా నది, వాన్గంగా నది కలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆనాటి జిల్లా ఆదిలాబాదులోకి ప్రవేశించినప్పుడు ప్రాణహితగా మారి తుమ్మిడిహెట్టి ద్వారా మన ప్రాంతానికి ఈనాటి తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ జిల్లాలో ప్రవేశించబోతున్న ప్రాంతాన్ని, ఆ ప్రాజెక్టును, ఆ నీళ్లను ప్రాణహిత ప్రాజెక్టు కింద గుర్తించింది అధ్యక్ష.
ఆ ప్రాణహిత మీద బ్యారేజీలు నిర్మించాలి, నీటిని మళ్లింపు చేపట్టాలి, తద్వారా రెండు రాష్ట్రాలు ప్రయోజనం పొందాలి, వ్యవసాయానికి తాగునీటికి ఈ ప్రాజెక్టులు ఉపయోగపడాలి అని మొట్టమొదటి ఒప్పందం ఎస్బి చవాన్ వెంగళరావు గారి మధ్యలో జరిగింది. ఆనాడు పునాది రాయబడ్డది అధ్యక్ష ఆ ప్రాజెక్టుకి. ఉమ్మడి రాష్ట్రంలో ఈ ప్రాజెక్టులు నిర్మించాలని ఆనాడు నిర్ణయం తీసుకున్నారు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడ తిరుగుబాటు పుడుతుంది, ఎక్కడ కాలే కడుపులు రగులుతాయో అక్కడ పోరాటాలు పురుడు పోసుకుంటాయి. దీనికి తెలంగాణ ప్రాంతం ఒక చారిత్రాత్మక నిదర్శనం. గలగల పారే జీవ నదుల గడ్డ అయిన తెలంగాణ దశాబ్దాల పాటు బీడు భూములకు, బీద జీవితాలకు, కన్నీటి వలసలకు సజీవ సాక్ష్యంగా మిగిలింది. అందుకే ఇక్కడ నక్సల్బరీ పోరాటాలు పురుడు పోసుకున్నాయి. మొదట భూమి, ఆ భూమికి సాగునీరు లేకపోవడం వల్ల ప్రజల జీవితాలు దుర్భరమైనాయి. ఉమ్మడి పాలకుల నిర్లక్ష్యం నుండి ఉద్యమాలు పుట్టాయి. రైతుల ఆత్మహత్యల నుండి రణ నినాదాలు మోగాయి. బీడు భూములను వదిలి బతుకు తెరువు కోసం ప్రజలు ముంబై, దుబాయ్.